రూరల్ నియోజకవర్గ పరిధిలోని పలు వార్డుల్లో వైవీ రెడ్డి బృందం ప్రచార కార్యక్రమంలో భాగంగా ప్రతి ఇంటికి తిరిగి జగన్మోహన్ రెడ్డి ఇచ్చే పథకాలను తెలుపుతూ రూరల్ నియోజకవర్గానికి రాబోయే ఎన్నికల్లో ఆదాల ప్రభాకర్ రెడ్డిని ఎమ్మెల్యేగా, నెల్లూరు జిల్లా ఎంపీగా విజయసాయిరెడ్డిని గెలిపించాలని వైవీ రెడ్డి బృందం ప్రచార కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు.
మనమంతా సిద్ధం సిద్ధం,
మనమంతా సిద్ధం, సిద్ధం.
మనమంతా జగనన్నకే, జగనన్నకే, ఫ్యాను గుర్తుకే, ఫ్యాను గుర్తుకే, ఫ్యాను గుర్తుకే.
వెయ్యాలి, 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 వెయ్యాలి.
ప్రభాకరన్న గెలిపిద్దాం, ప్రభాకరన్న గెలిపిద్దాం, విజయసాయిని గెలిపిద్దాం.
గెలిపిద్దాం, గెలిపిద్దాం, గెలిపిద్దాం. జై జగన్.
ఈరోజు 12వ రోజు మా ఆర్మీ టీం అంటే APR army team 12వ రోజు గడప గడపకు కాన్వాస్ చేస్తూ ప్రచారం నిర్వహిస్తున్నాము.
APR army team
మా టీం వినూత్నంగా ప్రచారం నిర్వహిస్తున్నాం. అందరికీ తెలిసిందే. మేము ప్రతి ఇంటికి వెళ్ళి ఒక మొక్క తీసుకుపోయి వాళ్ళకి ఇచ్చి మాకు ఓటు ఏమని అడుగుతున్నాము. అలాగే ఒక ఓటు, ఇప్పుడు 2 ఓట్లు వచ్చినాయి కాబట్టి ఒక ఓటు ఎమ్మెల్యేగా ఆదాల ప్రభాకర్ రెడ్డి గారికి, రెండో ఓటు ఎంపీగా విజయసాయి రెడ్డి గారికి ఏమని చెప్పి మేము అందరికీ ప్రచారం చేస్తూ నిర్వహిస్తున్నాం. ఈరోజు 12వ రోజు మా ప్రచారం 18వ డివిజన్లో స్టార్ట్ చేశాము. 18వ డివిజన్ అంటే ఈ వెంకటరెడ్డి నగర్ కాలనీలో ఎంటర్ అయ్యాము.
రాజీవ్ గాంధీ కాలనీ.
రాజీవ్ గాంధీ కాలనీకి తర్వాత వెళ్తాము. వెంకటరెడ్డి నగర్ తిరుగుతున్నాము. మా ఓటు ప్రతి ఒక్కరికి కూడా డోర్ టు డోర్ చెప్తున్నాము. మేము ఇంకొక విషయం కూడా వినూత్నంగా ఏంటంటే ప్రతి ఒక్కరిని అడుగుతున్నాం, సమస్యలు ఏదైనా ఉంటే చెప్పండి, మీకు పెన్షన్ రాలేదా, లేకపోతే ఏమైనా ఇల్లు రాలేదా, లేకపోతే ఇంకేదైనా కావాలా అని అడుగుతున్నాము. ఎందుకు అడుగుతున్నామంటే ఇక్కడ మిగతా నాయకులు వేరు, మా ప్రభాకరణ వేరు. మా ప్రభాకరణ మాకు ఇచ్చిన డైరెక్షన్స్ ఏంటంటే ప్రతి ఒక్కరిని ఏదైనా పథకాలు రాకపోతే మీరు ఖచ్చితంగా అడగండి, వాళ్ళకి మనం ఖచ్చితంగా సహాయం చేస్తాం అనేటువంటి ప్రతి ఒక్కరు సహాయం చేసేటువంటి మనస్తత్వం ఉన్నటువంటి మా ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు మాకు ఇచ్చిన ఇన్స్ట్రక్షన్స్ ప్రకారం మేము అదేవిధంగా తిరుగుతున్నాం. ఇక్కడ స్పందన విపరీతంగా ఉంది. ఏ ఏ వార్డుకు పోయినా, ఏ ఇంటికి పోయినా సామాన్యంగా చాలామంది ఏమనుకుంటారంటే పోస్ట్ లొకాలిటీలో ఓట్లు వేయరు, పోస్ట్ లొకాలిటీలో జనాలు రారు బయటకు అంటున్నారు. కానీ మేము పోస్టులో తిరిగాము, 19వ వార్డు తిరిగాము నిన్నంతా. 19 తిరిగితే 19 ప్రతి ఒక్కరు వాళ్ళు బతిమలాడి ఒక్కొక్కరు ఏంటంటే కోటీశ్వరులు ఉన్నారు. ఆ ఏరియాలో కూడా మేము ఇంతకుముందు లేదయా, ఇప్పుడు పరిస్థితులు మారిపోయినాయి. చంద్రబాబు నాయుడిని మేము నమ్మదలుచుకోలేదు, చంద్రబాబు నాయుడిని నమ్మదలుచుకోలేదు అంటే మేము ఓటుకు రావడానికి సిద్ధంగా ఉన్నాం. మేము ఓటు వేసేదానికి ఇప్పుడు సిద్ధంగా ఉన్నాం. ఆ ఓటు మేము జగన్కి వేసేదానికి సిద్ధంగా ఉన్నాం. ఎందుకంటే ఒక దుర్మార్గ పాలన మేము చూసాం. ఆ దుర్మార్గ పాలన అంతం కావాలంటే మేమందరం వీధిలోకి రావాల్సిందే. అంతకుముందు కేవలం 45, 50, 57, 60% వచ్చేది ఓట్లు. కానీ ఇప్పుడు మేము కూడా బయటకు వస్తున్నాం. 80% ఓటింగ్తో ఆదాల ప్రభాకర్ని గెలిపిస్తాం, జగన్కి ఓటేస్తాం అని విస్తృతంగా మాతో పాటు ఇంట్రెస్ట్గా ప్రచారానికి వస్తున్నారు, మమ్మల్ని అభిమానిస్తున్నారు, మాతో కలిసి తిరుగుతున్నారు.
మమ్మల్ని అభిమానిస్తున్నారు.
మేము 10 మంది వస్తే వాళ్ళు ఇంకో 10 మంది మాతో యాడ్ అవుతున్నారు. మేము ఎవరికి ఏం చెప్పడం లేదు, వాళ్ళే ఇంట్రెస్ట్కి వస్తున్నారు. కారణం ఏంది? జగనన్న పథకాలు మెయిన్, రెండోది ఆదాల ప్రభాకర్ రెడ్డి మీద ఉన్నటువంటి మంచితనం మీద ఉన్నటువంటి గ్రిప్పు, ఆ ఇమేజ్తో ఆయన మంచి చేస్తాడు ప్రతి ఒక్కరికి, ఆ నమ్మకంతో జనాలు ఈరోజు తండాలు తండలుగా వస్తున్నారు, జనం విపరీతంగా ఓటేసి సిద్ధంగా ఉన్నారు. మిగతా ఆరు చేరికలు అంటావా, చేరికలు ఆ రోజు ఆడ చేరొచ్చు, ఈ రోజు ఈడ చేరొచ్చు, ఇవన్నీ మేము పట్టించుకోదలుచుకోలే. గ్రౌండ్ లెవెల్ కాడ నుంచి ఎక్కడ కూడా ప్రభాకర్ మేము పేరు చెప్పంగానే గెలిచిపోయాడు పోయా, గెలిచిపోయాడులే, గెలిచిపోయాలే అంటున్నారు. అటువంటి పరిస్థితిలో కూడా మేము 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 విపరీతంగా కష్టపడుతూ మేము తిరుగుతూ ఉన్నాం. ఇట్లాంటి పరిస్థితిలో కూడా ఈ మూమెంట్లో కూడా మాకు ఎక్కడ పోయినా మాకు బ్రహ్మరథం పడుతున్నారు. ప్రభాకరణకి ప్రభాకరన్ అంటేనే ఆ పేరుకే బ్రహ్మరథం పట్టినటువంటి పరిస్థితులు ఉన్నాయి ఇక్కడ. అందువల్ల మేము ఏంటంటే ప్రతి ఒక్కరికి చెప్పదలుచుకుంది కూడా ఏంటంటే, అమ్మ మీరందరూ ఆలోచించండి, పథకాలు మనకు ఉంటాయి, వేరే వాళ్ళు వస్తే ఇంకో అధికారంలో వస్తే పథకాలు రావు. మేము చెప్పలే, వాళ్ళే చెప్పుకుంటున్నారు. వాళ్ళ మేనిఫెస్టో లేదు, ఒక పాడు లేదు, ఏమీ లేదు. కానీ మేము చెప్తున్నాం, జగనన్న చెప్పింది చేస్తాడంతే, జగనన్న చెప్పంది కూడా చేస్తాడంతే. జగనన్న పార్టీలు చూడడు, చెప్తాడు, ఖచ్చితంగా చేస్తాడు. జగనన్న మనుషులను చూడు, వ్యక్తులను చూడు, మతం చూడు, కులం చూడు, అదేవిధంగా అందరికి ఇచ్చాడు, ఇప్పుడు కూడా ఇస్తాడు, తర్వాత కూడా ఇస్తాడు. అధికారంలోకి మనం వస్తున్నాం, పథకాలు ఖచ్చితంగా ఇస్తాడు, అమలు జరుగుతాయి. అందుకని దయచేసి అందరూ ఒకసారి అర్థం చేసుకొని ప్రజలందరూ జగనన్నకు ఓటు వేయాల్సింది కోరుతున్నాం.
ఈరోజు నా పేరు రజని, మాజీ కార్పొరేటర్. ఈరోజు మేము 18వ వార్డులో వెంకటరెడ్డి కాలనీలో ఇచ్చేసినాము. ఇక్కడికి ప్రతి ఇంటికి మేము వచ్చి ప్రచారం చేయుచుండగా ప్రతి ఒక్కరూ మాకు అమ్మ జగనన్నే వస్తాడు, మీరు రాబల్లేదు అన్న స్పందన మాకు వస్తుంది. కాబట్టి మన జగనన్న చేసిన అభివృద్ధి పనులు మంచి పథకాలు కాబట్టి ప్రజల్లోకి గుండెల్లో నిలిచిపోయినాయి ఆ పథకాలు. ఆ పథకాలు ప్రతి ఒక్కరూ అందుకుంటున్నారు కాబట్టి మాకు మా పెద్ద కొడుకు కూడా మాకు ఇలాగా ఇవ్వడమ్మా, నిద్రలేసి మాకు ఒక పెద్ద బిడ్డలాగా ఇస్తున్నాడు, అలాంటి జగనన్నను మేము గెలిపించుకుంటాము అనే ఒక స్పందన మాకు వస్తుంది. కాబట్టి మాకు ఎంతో సంతోషంగా ఉంది. ఈరోజు అదే కాకుండా మన ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు ప్రతి డివిజన్కి ఎన్నో కోట్లు కోట్లు రూపాయలు పెట్టి అభివృద్ధి చేశారు. అలాంటి ఆదాల ప్రభాకర్ రెడ్డి గారిని గెలిపించుకునేదానికి మాకు ఎంతో ఉత్సాహంగా ఉంది. ప్రజలు కూడా ఈరోజు మేము ఆదాల ప్రభాకర్ రెడ్డి మాకు చిన్నాల పెద్దాల ఎవరు పోయినా కూడా మాకు మంచి పనులు చేస్తారమ్మా, అలాంటి ఆయన్ని మేము గెలిపించుకుంటాం, మీకు మేమంతా ఉన్నామని మా వెనక స్వచ్ఛందంగా వస్తున్నారు. అలాంటప్పుడు మాకు ఇంకా ఆనందంగా ఉంది. మాకు జగనన్నని గెలిపించుకునేందుకు అత్యంత మెజార్టీతో గెలిపించుకునేందుకు మేము కష్టపడి కృషి చేస్తున్నామని మనం చేసుకుంటున్నాం.